మార్చి నెల వచ్చిందంటే పరీక్షల సీజన్ మొదలైనట్టే. పిల్లలకు ఎగ్జామ్ ఫీవర్ తప్పదు. ఏడాదంతా చదివింది ఒకెత్తైతే ఆ చదివింది బుర్రలోకి ఎక్కించుకోవడం ఒకెత్తు. ఇలాంటి క్లిష్ట సమయంలో విద్యార్థులు సహజంగా ఒత్తిడి, ఆందోళనకు గురవుతుంటారు. దాంతో తిండి విషయంలో కూడా తేడా వస్తుంది. ఇక్కడ తల్లిదండ్రులకు చిక్కొచ్చి పడుతుంది. అసలే పరీక్షల కాలం, ఏం తినట్లేదని కంగారు పడతారు. పరీక్షల ఒత్తిడిని జయించేందుకు పిల్లలు ఈ సమయంలో ఎలాంటి ఆహార నియమాలు పాటించాలో చూద్దాం. ఎగ్జామ్స్, ఎగ్జామ్స్, ఎగ్జామ్స్. ఏం చదవాలి? ఏ ఏ ప్రశ్నలు వస్తాయి? చదివినవి గుర్తుంటాయా లేదా? పరీక్షలు దగ్గర పడుతున్న కొద్దీ ఇలా బోలెడు ఆలోచనలతో ఎగ్జామ్ ఫీవర్ ఆవహిస్తుంది.